అన్నీ ఉన్నాయి, కానీ సమాధానం లేదు. ఎంతకాలం బ్రతుకుతావు? ఇవన్నీ ఉండి ప్రయోజనం ఏంటి? వీటన్నింటికంటే మిన్న చిన్న గుడిసెలో నీవున్న ఆనాటికి ఆనాటికి రెక్కాడితే డొక్కాడుతున్నట్లుగా బ్రతికిన నీ గుండె నిండా సమాధానం ఉంటే అంతకు మించిన భాగ్యం లోకంలో మరొకటి లేనే లే లేదు. ఒక చిన్న గుడిసెలో నువ్వు బ్రతుకుతున్నా ఆ చిన్న గుడిసెలో నీ కుటుంబంలో ఐక్యత, సఖ్యత, సమాధానం ఉందనుకోండి. ఆ తల్లిదండ్రులకి పిల్లలకి, పిల్లలకి తల్లిదండ్రులకి, భార్యకి భర్తకి, భర్తకి భార్యకి ఒక ఐక్యత, సఖ్యత, సమాధానం, ఒకరినొకరు అర్థం చేసుకోగలిగి, ఒకరినొకరు ప్రోత్సహించుకోగలిగి, ఒకరినొకరు గణపరుచుకోగలిగి, ఒకరికి ఒకరు విధేయులై ఆ అనురాగములో కురిసిన, కలిసి కురిసిన ఆనందం ఆ ఇంట్లో ఉందనుకోండి, అదే స్వర్గం అంటే.